మాయా ఈరోజు పలావ్లో ఎంతో ఫేమస్ అయిన కొత్తపేటలో వెంకటరత్నం బిర్యానీ ట్రై చేయడానికి వెళ్ళిపోతున్నాము. ఇది మనకి కాకినాడ నుంచి అరౌండ్ ఒక 50 కిలోమీటర్స్ ఎంత వస్తుంది. సో రావులపాలెం దగ్గరే, రావులపాలెం 10 కిలోమీటర్లు. సో ఎప్పటి నుంచో ట్రై చేద్దాం ట్రై చేద్దాం అనుకుంటున్నాం, కానీ వెళ్ళడానికి అవ్వలేదు. మాయా నేనైతే చెప్తున్నాను, బెస్ట్ బడ్జెట్లో ఎలాగంటే మనం ఇక్కడ నుంచి యానం వెళ్ళిపోతే, యానం నుంచి మనం ఎంచక్క మనకి ఇక్కడికి అక్కడికి డీజిల్ కాస్ట్, పెట్రోల్ కాస్ట్ చాలా వేరియేషన్ ఉంటుంది. సో మనం ఒక ట్యాంక్ ఫుల్ చేయించుకుని గోదావరి గట్టు నుంచి వెళ్ళిపోవచ్చు. అక్కడ ప్లస్ ఏంటంటే మెయిన్గా మనకి అక్కడ గోదావరి గట్టు రైడ్ చాలా బాగుంటుంది మయ్య. ఇటు వాటర్ అటు వాటర్, చుట్టూ గ్రీనరీ, చాలా బాగుంటుంది రోడ్డు, మంచి ఎక్స్పీరియన్స్. ఏంటంటే మనకు అలా వెళ్ళడం వల్ల ప్లస్ ఏంటంటే ఇప్పుడు ఫ్యూయల్ తక్కువకి వస్తుంది, మంచి నేచర్ మయ్య. ఏదైనా కానీ మన కాకినాడ చూస్తే మాత్రం నిజంగా ఏదో అబ్రాడ్ అనిపిస్తుంది మయ్య ఇప్పుడు ఈ సమ్మర్లోనే. ఎందుకంటే పింక్ కలర్లో పువ్వులు, ఇటు అటు కూడా చెట్లు భలే కనిపిస్తాయి. నాకేంటో కానీ కాకినాడ వదిలి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళబుద్ధి అవుతుంది వేరే జాబులకు కూడాని. సో లొకేషన్స్ ఎప్పుడు చేంజ్ అయిపోతుంది, బిజినెస్ అయినా కాకినాడ చేసుకోవాలని ఇంట్రెస్ట్, బట్ ఏం చేస్తాం ఏం చేయలేం కదా. సో నేను చెప్పిన రూట్ అయితే ఇదే చెప్పాను కదా, యానం నుంచి మనకి జంక్షన్ నుంచి లెఫ్ట్ తిరిగితే డైరెక్ట్గా మనం రావులపాలెం బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళిపోతాము. చాలా బాగుంటుంది my road, చూశారు కదా, చుట్టూ గ్రీనరీ చాలా బాగుంటుంది, ఇటు అటు గోదావరి ఉంటుంది, వ్యూస్ మాత్రం చాలా బాగుంటాయి. మేము వెళ్ళే టైంకి లక్కీగా రెయిన్ పడింది, దానివల్ల ఇంకా బాగుపడింది. ఈ బ్రిడ్జ్ పైన మాత్రం భలే ఉంటుంది మయ్య. మేము ఫస్ట్లో ఫ్రెండ్స్ తిరిగేటప్పుడు ఈ బైక్ ఈ బ్రిడ్జ్ మీద రేజులు పెట్టుకునే వాళ్ళం, స్పీడ్గా ఎవరు వెళ్తారు బ్రిడ్జ్ ఎండింగ్ అని. సో ఎన్నో కుర్రాసాలు వేసాం, అన్నీ అయిపోయాయి అనుకో ప్రజెంట్. సో మనకు సెంటర్ వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ తిరిగి ఒక్కటే స్ట్రైట్ రోడ్డు మయ్య, ఇంకెక్కడ ఎవరిని ఏం అడగక్కర్లేదు, స్ట్రైట్ వెళ్ళిపోవడమే. లెఫ్ట్ తిరిగి మళ్ళీ ఫ్రంట్కి వెళ్ళాక రైట్. ఈ రావులపాలెం జంక్షన్ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఆర్చి నుంచి లెఫ్ట్ తిరగడమే. సో ఇది నేను ఎప్పటి నుంచో వీడియోస్లో యూట్యూబర్లో చాలామంది చేస్తున్నారు, ఏంటబ్బా అంత ఫేమస్ ఏంటా ఏంటి అనుకున్నాను. నిజంగా ఫుడ్ తిన్నాక నాకు అనిపించింది వర్త్ అని. కాస్ట్ కూడా చాలా రీజనబుల్. ఎప్పుడైనా మీరు రావులపాలెం వెళ్తే విందుయే కాదు మా, ఇది కూడా ట్రై చేయండి. విందులో కుండ బిర్యానీ కూడా చాలా ఫేమస్. సో మీరైతే ఇదే వెంకటరత్నం పలావ్ సెంటర్, మీరు కొత్తపేట ఎవడు అడిగినా చెప్తాడు. సో చూశారు కదా, మనం అయితే 2 బిర్యానీలు ఆర్డర్ పెట్టాము, ఒకటి చికెన్ దమ్ము, ఒకటేమో ఫ్రై. సో ఇక్కడ అన్ని పారం కోడి తీస్తున్నారు మయ్య. మెయిన్గా కలరు అలాగా స్పైసీగా చూస్తుంటేనే అరిటాకులో పెట్టిన అరిటాకులో ఈ వేడి వేడి రైస్కి స్మెల్ ఎక్సలెంట్ వస్తుంది. సో పీసులు లెగ్ పీసులు 2 వచ్చే దమ్లో కూడాని. ఏదైనా కానీ చాలా హైజీనిక్గా చాలా నీట్గా పెడుతున్నారు మయ్య. ఫిష్ ఒకటి, కబాబ్ ఒకటి. మనకి మెయిన్గా ఇక్కడ ఇచ్చే గ్రేవీ అన్ని చోట్ల వాటర్గా ఉంటుంది, అలా కాకుండా ఇక్కడ ఏదో థిక్ కన్సిస్టెన్సీ చాలా బాగుంది. సో ఇందులోకి గుడ్లు కూడా వేసారు మయ్య, పారం కూడా గుడ్లు. టేస్ట్ అయితే చాలా బాగుంది, తింటున్న ప్రతిసారి మాత్రం భలే అనిపించింది అసలు. మేము వెళ్ళే టైంకి ఎప్పుడు 5:30 6కి వెళ్ళాం, అప్పటికే క్రౌడ్ వస్తున్నారు. పార్సిల్స్ కూడా చాలా తీసుకెళ్తున్నారు. టేస్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి ఇటు పక్క వస్తే. నెక్స్ట్ వచ్చి ఇక్కడ నాకు వీళ్ళు ట్రీట్ చేసే విధానం అయితే చాలా బాగా నచ్చింది. మనం అడగకపోయినా అన్నీ అడిగి అడిగి వేస్తున్నారు. నెక్స్ట్ రైస్ ఎంతైనా అంత తక్కువ క్వాంటిటీ అనుకోకండి, కాస్ట్ వచ్చి 160 170 పడింది. సో మనం తినేసాక మళ్ళీ తెచ్చేస్తున్నారు. అంతేకాకుండా శాంపిల్ కింద చేపల పులుసు అని, సాంబారు, రైస్ అన్నీ వద్దన్నా సరే నాకైతే మన కాకినాడ సుబ్బయ్య హోటల్ గుర్తొచ్చింది మాయ. అంత బాగా ఏదో పెళ్ళికి వెళ్తే ఎలా అడిగి అడిగి వేస్తారు, అంత బాగా సర్వ్ చేస్తున్నారు. టేస్ట్ దానికి తగ్గట్టు వాళ్ళు చేసే రెస్పెక్ట్కి ఇచ్చే వే అంతా చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా రావులపాలెం వెళ్తే ఖచ్చితంగా ట్రై చేయండి.
వర్త్ అని చెప్తాను, అంత బాగా నచ్చింది. సో మనం ఏం తింటుంటే వాళ్ళు వచ్చి వడ్డించడం కానీ చాలా ఫంక్షన్స్లో జరిగినంత తిన్నంత హ్యాపీగా ఉంది. ఇక్కడ ఇచ్చే ఎగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది, చాలా యూనిక్గా అనిపించింది నాకైతే టేస్ట్. సో చాలా చోట్ల మాస్ పలావ్ తిన్నాను కానీ ఇది మాత్రం నెక్స్ట్ లెవెల్ అంతే. ఇక్కడ పండగల్లో కూడా అసలు చాలామంది వచ్చారు, అసలు ఖాళీ అనేది లేదు.
ముందుగా లెగ్ పీస్ చూసారు ఎలా ఉంది ఇక్కడ
చూసారు కదా, అంత అంటే అంత బాగా అనిపించింది.
మీ తాతయ్య గారు కూడా వేసేది, మీ తాతయ్య గారు కూడా పెట్టారు, తాతయ్య గారు చూసి తింటాం కదా. This is the secret ingredient. Excellent, excellent taste ఇది. ఫిష్ కూడా చాలా బాగుంది. బాగుంది. బిర్యానీ వాళ్ళు ఎదురుగా తింటారు, ఎలా తింటారు బేబీ? ఏదైనా అరేంజ్ చేసుకుంటారు.
స్పీడ్గా కంగారు స్లోగా తినండి, ఇంకా టైం ఉంది. ఏమో కొంచెం బిర్యానీ తినా స్లోగా కొద్దిగా గుడ్లు తినా, గుడ్లు చిన్న గుడ్లు ఏమో ఏంటి ఇంకా తినాలి, ఇంకా టైం ఉంది కదా, స్లోగా తిందాం.
బాగుంది.
నేను.